మిత్రులారా నమస్తే. ఈరోజు బీసీ సంఘం ఆధ్వర్యంలో బీసీ హక్కుల యోధుడు కామ్రేడ్ మారోజు వీరన్న గారు మీకు అందరికీ తెలిసినటువంటి వ్యక్తే. ఇరవై ఆరవ వర్ధంతి సభ మే పదహారున ఘనంగా నిర్వహిస్తున్నారు. ఈ స్థలం వచ్చేసి వీరన్న సొంత ఊరు కరివిరాల కొత్తగూడెం. పదహారో తారీఖు రోజు శుక్రవారం పది గంటలకు అక్కడ ఈ కార్యక్రమాన్ని ఏర్పాటు చేస్తున్నారు. దీనికి బీసీ సంఘం అధ్యక్షులు మనతో మాట్లాడడానికి అన్న సిద్ధేశ్వర అన్న కూడా ఉన్నారు. అదేవిధంగా బెల్లి లలితక్క మేనల్లుడైనటువంటి చంద్రశేఖర్ అన్న, సంతోష్ అన్న గారు కూడా ఇక్కడ ఉన్నారు. ఆ కార్యక్రమం గురించి వాళ్ళు ఒక రెండు నిమిషాలు మాట్లాడతారు. ఒకసారి మాట్లాడే ప్రయత్నం చేద్దాం. అన్న నమస్తే.
నమస్తే.
అన్న చెప్పండి కార్యక్రమం గురించి ఒకసారి.
ఓకే మిత్రులారా, నేను బత్తుల సిద్దేశ్వర్, హిందూ బీసీ మహాసభ అధ్యక్షుడిని. ఇక్కడ భువనగిరి శ్రీనివాస్ నేత, భువనగిరి బెల్లి లలితక్కతో కలిసి పనిచేయడం జరిగింది. బెల్లి చంద్రశేఖర్ ఉద్యమకారుడు, తర్వాత కుటుంబము, బెల్లి లలితక్క వాళ్ళ మేనల్లుడు, బెల్లి కృష్ణన్న కొడుకు. తర్వాత సంతోష్, కరివిరాల కొత్తగూడెం సంతోష్ యాదవ్. తర్వాత తన వీరన్న గ్రామం, వీరన్న ఫాలోవర్, వీరన్న సిద్ధాంతాన్ని కట్టుబడి పనిచేసే వ్యక్తి. తర్వాత తమ్ముడు, తర్వాత చెల్లెలు మాధవి. అందరం కూడా ఇవాళ ఇక్కడ బీసీ సోదరులందరికీ తెలియజేసేది ఏమంటే, బీసీ బంధువులందరికీ కూడా, గత నెలలో నేను ఢిల్లీలో ఇరవై రెండు రోజులు ఆమరణ నిరాహార దీక్ష చేయడం జరిగింది. అనేక మంది బీసీ ఉద్యమకారులు గత నాలుగైదు సంవత్సరాలుగా దేశవ్యాప్తంగా కులగణన చేయాలని చెప్పేసి పోరాడుతూ వస్తున్నాం. అనేక సార్లు ఢిల్లీలో ధర్నాలు చేసినాం. ఫైనల్గా మేము ఆమరణ నిరాహార దీక్ష చేపట్టినాం. దాని ఫలితంగా ఫైనల్గా కేంద్ర ప్రభుత్వం, మోడీ ప్రభుత్వం చాలా మొండి ప్రభుత్వం, ఎట్టి పరిస్థితుల్లో వినదు అనుకునే ప్రభుత్వం ఏప్రిల్ ముప్పై తారీఖు నాడు కులగణన చేయడానికి సిద్ధమయ్యింది, ఒప్పుకున్నది అనేది మీ అందరికీ తెలుసు. తర్వాత గతంలో తెలంగాణ రాష్ట్రం సాధించుకొని ఉద్యమంలో కూడా మనం అందరం ఉన్నాం. ఇవాళ ఈ రెండు అంశాలు కూడా కామ్రేడ్ మారోజు వీరన్న ఆయన వర్గ కుల సిద్ధాంతకర్త, అట్లనే కుల జనాభా దామాషా ప్రకారం వాటా కోరుతూ మేమెంతమందిమో మాకంత వాటా, అట్లనే యాభై శాతం సీలింగ్ ఎత్తివేయించాలని చెప్పేసి తను ఒక విప్లవకారుడుగా కుల సిద్ధాంతాన్ని రూపొందించి కుల పోరాటాలు, గొల్ల కుర్మడోలు దెబ్బ, చాకిరేవు దెబ్బ, ఆదివాసీ తుడుం దెబ్బ, లంబాడ నంగారా బేరి, ఇట్లా అనేక కుల తెగ ఉద్యమాలు నిర్మించడం జరిగింది.
దాని తర్వాత వీటన్నిటిని బేస్గా తీసుకొని తెలంగాణ మహాసభ ఒక ప్రాంతంగా మనం అణచివేత గురవుతున్నప్పుడు తెలంగాణ మహాసభ, తెలంగాణ ఉద్యమం కూడా జరగాలని కోరుకున్నాడు. ఆయన కోరిన తెలంగాణ రాలేదు కానీ, అంటే తెలంగాణలో బహుజన ప్రజారాజ్యం వీరన్న కోరుకున్నది. ఆయన కోరిన తెలంగాణ రాలేదు కానీ తెలంగాణ రాష్ట్రం అయితే రెండు వేల పద్నాలుగులో సాధించుకోవడం జరిగింది. అదే ఒరవడిలో ఇప్పుడు దేశవ్యాప్తంగా కులగణన, అదే సమయంలో తెలంగాణలో కామారెడ్డి డిక్లరేషన్లో భాగంగా ఇక్కడ తెలంగాణలో కులగణన, ఇవన్నీ వరుస క్రమంలో ఆయన ఆలోచనలు మనం సాధించుకుంటూ వస్తున్నాం. ఆయన ఆలోచన మేరకు గొల్లకుర్మ డోలు దెబ్బ, అట్లనే తెలంగాణ జనసభ కోసం పనిచేసిన బెల్లి లలితక్క, ఆమె వయసు ఇరవై ఇరవై ఐదు సంవత్సరాలు, చిన్న వయసు. వీరన్న వయసు ముప్పై ఏడు సంవత్సరాలు మాత్రమే. వీరిద్దరూ చిన్న వయసులో ఉండి కూడా సీమాంధ్ర ప్రభుత్వం యొక్క దౌష్ట్యాన్ని, దాష్టికాన్ని, ఈ తెలంగాణ ప్రజల మీద అది విధిస్తున్న నిర్బంధాన్ని ఎదిరించి తమ మాట పాటలతో, తమ సిద్ధాంత వెలుగులో అనేక పోరాటాలు నిర్వహించడం జరిగింది. కామ్రేడ్ వీరన్ననేమో పంతొమ్మిది వందల తొంభై తొమ్మిది మే పదహారున ఇక్కడి నుంచి హైదరాబాద్ నుంచి నేను వీరన్న విడిపోగానే ఆయనను ఇక్కడి నుంచి లిఫ్ట్ చేసి ఎన్కౌంటర్ చేయడం జరిగింది కరీంనగర్ జిల్లాలో. ఒక పది సంవ పది రోజులు, అదే నెల అదే సంవత్సరం పది రోజుల తేడాతో బెల్లి లలితను, ఇద్దరు గాయకులు, ఇద్దరు మాటలు తూటాలు వదిలే వాళ్ళు, ఇద్దరు చిన్న వయసు, ఈ ఇద్దరిని సీమాంధ్ర ప్రభుత్వం ప్రధానమైన టార్గెట్గా భావించి తమ అస్తిత్వానికి సమస్య ఏర్పడుతుందని భావించి చంద్రబాబు ప్రభుత్వం బలి తీసుకున్న పరిస్థితి. బెల్లి లలితక్కను కసితోటి వాళ్ళు పదిహేడు ముక్కలు చేసిండ్రు అంటే వాళ్ళకి ఎంత ద్వేషం ఉంది, వాళ్ళను ఎంతగా వణికించింది బెల్లి లలితక్క అనేది మనం అందరం గుర్తు చేసుకోవాల్సిన అవసరం అవసరం ఉంది. తెలంగాణ ఉద్యమంలో, బీసీ ఉద్యమంలో వీళ్ళిద్దరూ కూడా ఒక మూలమలుపు. వీళ్ళిద్దరితో కలిసి నడిచిన వాళ్ళం, రక్త సంబంధీకులం. తర్వాత వీళ్ళిద్దరికి కూడా ఒక వీరన్న వర్గకుల సిద్ధాంతం రాసి గొల్లకుర్మ డోలు దెబ్బ స్థాపిస్తే ఆమె గొల్లకుర్మ డోలు దెబ్బ మోగింది. వీరన్న తెలంగాణ ఉద్యమం అని అంటే ఆమె తెల తెలంగాణ జనసభ అయ్యింది. వీళ్ళిద్దరి అడుగుజాడల్లో వీళ్ళతో కలిసి నడిచిన మేమంతా కూడా వీళ్ళ స్ఫూర్తితోటి మేము ఇవాళ ఉద్యమాలు చేస్తూ తెలంగాణ రాష్ట్ర సాధన వరకు కూడా అన్న మేమందరం, చంద్రశేఖర్ కూడా చిన్న పిల్లగాడైనా కానీ, తర్వాత ఇవాళ దేశవ్యాప్తంగా కుల జనగణన, కామారెడ్డి డిక్లరేషను ప్రతి సందర్భంలో, ఈవెన్ కరోనా సందర్భంలో కూడా మన చంద్రశేఖర్ వాళ్ళ నాన్న బెల్లి బెల్లి కృష్ణన్న మా అత్యంత ప్రాణ స్నేహితులు, మేమిద్దరం కలిసి కరోనా కరోనా పేషెంట్లను ముట్టుకొని ఆత్మీయులైతే కౌగులించుకొని మనం ధైర్యం చెప్తూ వాళ్ళని కాపాడుకోవాలి.
సా మహాత్మా జ్యోతిబా పూలే సహచరి సావిత్రిబాయి పూలే పూలే ప్లేగు వ్యాధి వచ్చినప్పుడు ఆమె అనేక మందికి సర్వీస్ చేసింది. దాన్ని గుర్తు చేసుకొని మేమందరం ఇవాళ తెలంగాణ బెల్లి లలిత కూడా సావి తెలంగాణ సావిత్రిబాయి పూలే అని భావించి ఆ స్ఫూర్తితో బెల్లి కృష్ణ అన్న మేము సీనన్న అందరం కలిసి పనిచేసినాం కనుక ఇవాళ ఆ నేపథ్యంలోనే ఢిల్లీకి వెళ్ళి వాళ్ళ పోరాట స్ఫూర్తితోటే ఢిల్లీకి వెళ్ళి మేము ఆమరణ దీక్ష చేయడం వల్ల ఇవాళ దేశవ్యాప్త కులగణన సాధ్యమయ్యింది. చేయడానికి కేంద్ర ప్రభుత్వం సిద్ధమైంది. సరే, ఇవాళ కేంద్ర కేంద్రం ఏదైతే సిద్ధమైందో ఇంకా మనకు అంతటితో అయిపోయిందా, లెక్క పెడితే అయిపోతుందా అంటే లెక్క పెడితేనే కాదు, స్కానింగ్ చేస్తేనే కాదు, దేశానికి ట్రీట్మెంట్ కూడా కావాలని చెప్పేసి మనం ఇవాళ పోరాటం చేస్తున్నాం. దాంట్లో భాగంగా మేమెంతమందిమో మాకంత వాటా, చట్టసభలలో బీసీ జనాభా దమాష్ దామాషా వాటా కోసం తిరిగి ఉద్యమం నిర్మాణం చేయాలి. ఈ ఇద్దరు వీరుల యొక్క ఆశయాన్ని కొనసాగించడం కోసం మేము మళ్ళీ పోరాటం మొదలుపెట్టినాం. ఇవాళ పదహారు తారీఖు నాడు వీరన్న వర్ధంతి, తర్వాత ఇరవై ఆరు తారీఖు నాడు బెల్లి లలిత వర్ధంతి, ఈ రెండు ఘనంగా చేయాలని చెప్పేసి తెలంగాణ బీసీ ప్రజలందరికీ మేము విజ్ఞప్తి చేస్తున్నాం. దాంట్లో భాగంగానే యాక్చువల్గా మేము ఇక్కడ మన పదహారు వీరన్న స్తూపం నుంచి బెల్లి లలిత స్తూపం వరకు ఒక యాత్ర చేయాలనుకున్నాం. కానీ నిన్న నిన్న మొన్నటి వరకు ఒక యుద్ధం జరగడం, అదే సమయంలో గతంలో ఇరవై రెండు రోజులు నిరాహార దీక్ష చేసి ఉండడం వల్ల నా ఆరోగ్య పరిస్థితులు, తర్వాత ఆర్థిక పరిస్థితులు అన్నీ కూడా ఉండడం, సమస్యలు కావడం వల్ల యాత్ర అనేది వాయిదా వేసినాం. కానీ ఆ సభలను, వర్ధంతి సభల్ని ఖచ్చితంగా జయప్రదం చేయాలి, వారి స్ఫూర్తిగా మనం పోరాడాలని చెప్పేసి మీ అందరి కోరుకుంటూ ఆ సభలను జయప్రదం చేయడానికి అందరు రావాలని కోరుకుంటూ ధన్యవాదాలు ముగిస్తున్నాను.
నా ఒక విషయము, వీళ్ళ పోరాటం, వీళ్ళ ప్రాణత్యాగాలు అనేది మన తెలంగాణ రాష్ట్ర ప్రజలందరికీ తెలిసినప్పుడు విషయం ఏదంతా. ఒకే నెలల ఇద్దరిని ఆయన ఎన్కౌంటర్, మారోజు వీరన్న గారిని ఎన్కౌంటర్ చేయడం జరిగింది. బెల్లి లలితక్కనైతే నిజంగా దారుణంగా పాశవికంగా పదిహేడు ముక్కలు చేసి అసలు అక్కడొక ముక్క ఇక్కడొక ముక్క వేసి నిజంగా అది గుర్తు చేసుకుంటేనే చాలా బాధాకరమైనటువంటి విషయం. వీళ్ళను అంటే తెలంగాణ తొలిదశ ఉద్యమంలోనే వేలాది మందిని కూడగట్టి తెలంగాణ ఉద్యమం అంటే ఏంది, తెలంగాణ వస్తే ఏందనేది వాళ్ళు వినిపించినటువంటి చరిత్ర మనకు అందరికీ తెలుసు. కానీ వీళ్ళను గుర్తించాల్సిన అవసరము, ఇన్ని ప్రభుత్వాలు మారుతున్నాయి అంటే ఈ బీసీ సమాజం అడుగుతున్నప్పటికీ కూడా, ఒక ఉద్యమం లేపుతున్నప్పటికీ కూడా, ఇలా హైదరాబాదు నడి ఒడ్డున కూడా అన్న కృష్ణన్న వాళ్ళు కూడా చాలా సందర్భాలలో కూడా వాళ్ళు కూడా స్టేట్మెంట్ చేయడం జరిగింది. అసలు ఎందుకు పట్టించుకోవడం లేదు? ఇలా నేను చెప్తున్నా, మనం చాలామంది కూడా డిస్కషన్ చేస్తారు, చాలామంది కూడా మాట్లాడరు. ఇలా మహనీయుడు అంబేద్కర్ ఎట్లయితే ఉన్నారో కనీసం అంత కాకపోయినా కొంతైనా కూడా ఆ విధంగా వీళ్ళని చూపించాల్సిన అవసరం ఎంతైనా ఉన్నదని చెప్పేసి కూడా చాలా సందర్భాలలో మాట్లాడరు. కానీ ఈ ప్రభుత్వాలు ఎందుకు పట్టించుకోవట్లేరు? దాని మీద మీరు ఏం కామెంట్ చేస్తారు?
ఈ ప్రభుత్వాలు రెడ్డీల ఆధిపత్యంలో నడుస్తున్నాయి.
ఒక రెడ్డి చిన్న త్యాగం చేసినా అది చాలా గొప్పగా కనబడుతుంది. ఒక బీసీ త్యాగాలు చాలా చిన్నగా కనబడతాయి. ఇంకా ఇంకా దుర్మార్గంగా ముద్రలు వేయడానికి కూడా అవకాశం ఉంటుంది. అందుకని బీసీ త్యాగాలు అంటే లెక్కలేదు వాళ్ళకు. ఇవాళ వీరన్న బెల్లి లలిత లేకుంటే తెలంగాణ రాష్ట్రం లేదు. తొంభై తొమ్మిదిలో హత్య చేయబడ్డారు. తొంభై ఏడు నుంచి తెలంగాణ రాష్ట్ర సాధన కోసం పోరాటం చేస్తూ వచ్చిండ్రు. రెండు వేల ఒకటిలో కేసీఆర్ పెట్టిండు. కాబట్టి కేసీఆర్ తను పరిపాలించిన పది సంవత్సరాలు వీళ్ళిద్దరిని పట్టించుకోలేదు. వీళ్ళు లేకపోతే తెలంగాణ లేదు అని తనకు కూడా తెలుసు. వీళ్ళు ఆ కృషి చేయకపోతే రెండు వేల ఒకటిలో తెలంగాణ రాష్ట్ర సమితి పెట్టాలనే ఆలోచన కేసీఆర్కు వచ్చేదా? ఆలోచన రానప్పుడు తెలంగాణ రాష్ట్రం ఎక్కడిది? కనుక ఇవాళ పది సంవత్సరాలు కేసీఆర్ ప్రభుత్వం పట్టించుకోలేదు, వీళ్ళు బీసీలు కనుకనే. ఇవాళ తర్వాత వచ్చిన రెడ్డి ప్రభుత్వం ఆ పది సంవత్సరాలు కేసీఆర్ ప్రభుత్వం బీసీలకు అన్యాయం చేసిందని చెప్పేసి రేవంత్ రెడ్డి ప్రభుత్వాన్ని ఎన్నుకుంటే రేవంత్ రెడ్డి ప్రభుత్వం కూడా మళ్ళీ రెడ్డి ప్రభుత్వంగానే వ్యవహారం చేస్తుంది, బీసీలను మళ్ళీ నిర్లక్ష్యమే చేస్తున్నది. మాటలు మాత్రం చాలా గొప్పగా మాట్లాడతారు రేవంత్ రెడ్డి. కానీ ఇద్దరు అమరవీరులను ఇవాళ ట్యాంక్ బండ్ మీద విగ్రహాలు ఎందుకు పెట్టకూడదు? కనుక తెలంగాణ బీసీ అమరవీరులు అంటే ఈ రెడ్డిలకు చాలా చిన్నచూపు. కాబట్టి ఇప్పటికైనా మేము, మీరు నిజంగా మంచోళ్ళు అయితే ఇప్పటికైనా ఆ పని చేయండి. ట్యాంక్ బండ్ మీద మేము వీరన్న విగ్రహాన్ని, తర్వాత బెల్లి లలిత విగ్రహాన్ని పెట్టాలని మేము ఈ ప్రభుత్వాన్ని డిమాండ్ చేస్తాం.
ఓకే, thank you అన్న.